నివురుగప్పిన నిప్పు అంటే దీని అర్థం ఏంటి? నిప్పు ఉంటుంది, బట్ పైకి ఏం కానరా కానరానట్టు ఉంటుంది. కానీ దాని మీద పడాల్సింది పడినప్పుడు ఒక్కసారిగా భగ్గుమంటుంది. రాజకీయాల్లో కూడా అంతే. కొంతమందికి లోపల ఆగ్రహ జ్వాలలు ఉంటాయి, కానీ స్మూత్గా అలా ఉన్నట్టుగా ఉంటా ఉంటారు. ఫ్రస్ట్రేషనో లేదంటే ఇంకా వాళ్ళు తట్టుకోలేందో కనుక అయినట్టయితే ఒక్కసారిగా భగ్గుమంటారు అనమాట. ఇప్పుడు ఈ భగ్గుమనే ఆగ్రహ జ్వాలలకు సంబంధించి టాపిక్ ఏంటి అంటే, మన తమ్నైల్ అనుకున్నట్టుగా వైసీపీలో ఉన్నటువంటి నివురుగప్పిన నిప్పు లాంటి ఈ అసహనం మిగతావి లైక్ ఇలా. గతంలో రఘురామకృష్ణంరాజు అఫ్కోర్స్ స్టిల్ ఇప్పటికీ ఆయన కంటిన్యూ అవుతూ ఉన్నాడు. ఆయన ఈ రకంగా ఆగ్రహ జ్వాలలు వ్యక్తం చేస్తూ ఉన్నాడు. పార్టీకి సంబంధించి మొత్తం ఆయన బయట పెడతా ఉన్నాడు. ఫస్ట్ రఘురామకృష్ణరాజు ఎప్పుడైతే పార్టీలో అసలు ఏం జరుగుతుంది, ఎవరెవరు ఆయన ఇబ్బంది పెడుతుంది, అండ్ ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి దాకా ఎవరు వెళ్లకుండా అడ్డుకుంటూ ఉన్నారు ఏంటి చాలా చెప్పాడు. ఆ మూమెంట్లో మరికొంతమంది ఆయన దారిలో వస్తున్నారు, ఆయన దారిలో ఉన్నారని చెప్పేసి మనం చాలా మాట్లాడుకున్నాం. ఇలా మాట్లాడుకున్నటువంటి వారిలో ఆ రోజుల్లో మనకు ప్రధానంగా కనిపించింది ఎవరు? ఆనం రామనారాయణ రెడ్డి కనిపించాడు. ఆనం రామనారాయణ రెడ్డి వచ్చేటప్పటికి అసలు రాష్ట్రంలో తన నియోజకవర్గం అనేది ఒకటి ఉందా అన్న విషయం వీళ్ళకి తెలుసు అధికారులకి. జగన్మోహన్ రెడ్డి మిగతా వాళ్ళు చెప్పినా సరే మధ్యలో వాళ్ళు అసలు ఎందుకు సరిగా చేయటం లేదు? తర్వాత జిల్లా అసలు నెల్లూరు జిల్లా అసలు ఈరోజు ఎలా ఉంది, ఒకప్పుడు ఎలా ఉండేది, అసలు ఏం జరుగుతుంది, నేను కంప్లైంట్ చేస్తా, మీడియా సమక్షంలో అన్నీ బయట పెడతా మొత్తం అన్నాడు. ఆ తర్వాత ఎందుకో మరి సడన్గా ఆయన సైలెంట్ అయ్యాడు. ఓకే గుడ్ అనుకున్నారు అంతా కూడా. తర్వాత అదే టైంలో ధర్మాన ప్రసాద్ కూడా కొంచెం గట్టిగా మాట్లాడారు. ఈ ఉద్యోగాలకు సంబంధించి ఎవరో ఎక్కడో ఉన్నటువంటి తీసుకొచ్చి ఇక్కడ ఉద్యోగాలు ఇస్తే వాళ్ళకి ఏమర్థమైంది, ఏం చేస్తారు ఏంటి, కరెక్ట్ కాదు చూసుకోండి అని చెప్పి కొంచెం ఆయన కూడా గట్టిగా మాట్లాడాడు. తర్వాత ఇసుకకు సంబంధించి కనుక మాట్లాడాల్సి వస్తే పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చాలా మంది ఎమ్మెల్యేలు డైరెక్ట్గానే ఆగ్రహావస్థలు వ్యక్తం చేశారు, అసంతృప్తిని కూడా బయట పెట్టారు. ఇలా ఉంటే అసలు ఎలా అండి, కార్యకర్తలకు ఏమీ చెప్పలేకపోతున్నాము, కరెక్ట్ కాదు, చూడండి చూడండి అని. సో ఇవన్నీ కూడా గతం. ఆ తర్వాత అన్ని సెట్ రైడ్ అయినాయి, గుడ్ హ్యాపీ అనుకున్నారు. కానీ ఈ మధ్య కాలంలో ప్రధానంగా రెండు మూడు చోట్ల మరల నిరసన గళం వినిపిస్తూ ఉంది, ఆగ్రహ జ్వాలలు పెళ్ళుబుకుతా ఉన్నాయి. ఏ రకంగా అంటే మా ఇన్నాళ్ళు సైలెంట్గా ఉన్నారు, లోపల ఎంత ఉందా వీళ్ళకి అన్న వేళ అనమాట. ఆ వేళ చూసుకుంటూ ఉంటే మనకి ప్రధానంగా ఇక్కడ కనిపిస్తున్న పర్సన్ ఎవరంటే కరణం ధర్మశ్రీ, చోడవరం ఎమ్మెల్యే, వైజాగ్. సో విశాఖపట్నం జిల్లాకి సంబంధించి జిల్లా అభివృద్ధి సమీక్షా సమావేశం ఈ మంగళవారం రోజు పెట్టారు.
దానికి జిల్లాలో ఉన్నటువంటి నాయకులు వాళ్ళు వీళ్ళు అటెండ్ అయ్యారు. అండ్ మోర్ ఎవర్ చాలామంది అంటూ ఉంటారు విజయసాయిరెడ్డి పేరుకి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయినా ఈ ఉత్తరాంధ్ర ప్రాంతానికి వచ్చేటప్పటికి మొత్తం చూసుకొని షాడో ముఖ్యమంత్రికి విజయసాయిరెడ్డి ఉంటూ ఉన్నాడు, అదని ఇదని. సో విజయసాయిరెడ్డి ఎంత చెప్తే అంత, ఆయన ఏది చెప్తే అది, ఆ వేళ అన్న వేళ కూడా అంతా అంటూ ఉంటారు విజయ ఇది ఈ వైజాగ్, శ్రీకాకుళం, విజయనగరానికి సంబంధించి. సో ఆయన కూడా ఆ సమావేశానికి అటెండ్ అయ్యాడు. ఆ టైంలో ఏమైందంటే ఆనందపురం మండలం పాలవలస గ్రామంలో ఒక మాజీ సైనికుడికి సంబంధించి భూముల్ని ఈ చోడవరం ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ మరికొంతమందితో కలిసి కొనుగోలు చేయడం జరిగింది. అయితే దీని మీద కొన్ని ఇష్యూస్ నడుస్తూ ఉన్నాయి. ఆ ఇష్యూస్ ఏంటంటే, ఒక మాజీ సైనికుడికి సంబంధించి భూమిని కొనుగోలు చేయాలన్నా అమ్మకం చేయాలన్నా నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కలెక్టర్ నుంచి రావాలి. బట్ ఇక్కడ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ వేరే వేరే ఇష్యూస్ వల్ల రాలా, దాంతో పెద్ద ఇష్యూ అయిపోయింది. అలా ఉంది. ఈ టైంలోనే రెవెన్యూ సంబంధించిన రిజిస్ట్రేషన్ శాఖ మీద ఒక రకమైన ఒత్తిడి వస్తుందని చెప్పేసి వార్తలు వచ్చాయి. ఇదే అంశాన్ని విజయసాయిరెడ్డి ప్రస్తావిస్తూ ప్రతి ఆక్రమణ వెనుక కూడా ఒక రాజకీయ నాయకుడు అనేవాడు ఉంటూ ఉన్నాడు, అంటే ఆక్రమణ వెనుక రాజకీయ నాయకులు ఉంటూ ఉన్నారు అనేసి అనేసాడు ఈ డైలాగ్. ఆ తర్వాత వేరే సందర్భం, ఆ సందర్భం ప్రతిసారి కూడా ఇదే డైలాగ్ పలు మార్లు పదే పదే ఇది అనేటప్పటికీ ఈ కరణం ధర్మశ్రీకి మరి ఏమనిపించిందేమో కానీ, మేము నిజాయితీ పరులమే, మాకు నిజాయితీ ఏంటంటే తెలుసు, మీరు ఇన్నిసార్లు అనటం బాగాలేదు, మేము ఏ భూమి అయితే తీసుకున్నామో దాన్ని అన్ని కూడా ఫెయిర్గా ఉన్నాయి, ప్రాపర్గా ఉన్నాయి, అందుకే మేము తీసుకున్నాం, లేదంటే మేము టచ్ కూడా చెయ్యం. నిజంగా దొంగలు కనుకుంటే పట్టుకోండి, శిక్షించండి, కానీ అందరిని మాత్రం దొంగలని మీరు అనొద్దు అని చెప్పేసి అన్నాడు. దాంతో చుట్టుపక్కల ఒక్కొక్కరు ఒకసారి షాక్ అనమాట, ఇదేంటి డైరెక్ట్గా విజయసాయిరెడ్డిని ఎలా అంటున్నాడు అని. ఇక్కడ ఇక్కడ పార్టీకి ఏమన్నా మళ్ళీ గట్టిగా మాట్లాడంటే మళ్ళీ అలా మాట్లాడాల. ఇక్కడ ధరణం కర్మ ధరణ ధర్మశ్రీ ఎవరైతే ఉన్నా కరణం ధర్మశ్రీ ఆయన ఏమన్నాడంటే, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలన బాగుంది, ఆయన చేస్తున్న పనులు బాగున్నాయి, ఆయన అంటే మాకు అమితమైనటువంటి గౌరవం ఉంది, ఇష్టం ఉంది, ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ మీరు పర్టికులర్గా రాజకీయ నాయకులు ప్రతి అవినీతి వెనుక వాళ్ళు ఉన్నారు, ప్రతి ఆక్రమణ వెనుక వాళ్ళు ఉన్నారు, ఈ రకంగా మాట్లాడుతూ ఉంటే ఏదో ఇలా ఉంది అన్న వేళ గట్టిగా వేసుకున్నాడు అనమాట. చుట్టుపక్కల వాళ్ళు ఆశ్చర్యపోయారు. సో విజయసాయిరెడ్డి గట్టిగానే మాట్లాడాడు, చాలా చోట్ల వచ్చింది విజయసాయిరెడ్డికి ఆ పార్టీ ఎమ్మెల్యేని జలకిచ్చాడు అది ఇది అనేసి. సో మనం పద ప్రయోగాలు కూడా మనకు అనవసరం, ఏం జరిగింది ఏంటో మనం చెప్పాం, ఏ రకంగా ఆగ్రహం వ్యక్తం చేసినట్టు మనం చెప్పుకున్నాం. ఇక ఆనెస్ట్ తూర్పుగోదావరి జిల్లా పి గన్నవరానికి సంబంధించి కొండేటి చిట్టిబాబు అని ఉన్నాడు. ఫస్ట్ ఎమ్మెల్యేగా ఎలక్టెడ్ అంట. ఆయనకి సంబంధించి ఈ అయినవిల్లి మండలం శంకరాయగూడెంలో అక్కడ ఇప్పుడు ఉన్నటువంటి మంత్రుల వల్లే అక్కడ ఉన్న ప్రజలకు అన్యాయం జరిగిందని చెప్పేసి డైరెక్ట్గా అన్నాడు. ఏం అన్యాయం జరిగింది ఏంటి అన్నప్పుడు, ప్రజలలో నాడు ప్రజల కోసం నేడు అన్న కార్యక్రమంలో భాగంగా ఈ శంకరాయగూడెం ఆ ఏరియాలో డెవలప్మెంట్ యాక్టివిటీస్ మిగతా వాటి పరంగా వెళ్ళి సందర్శించినప్పుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన ఏమన్నాడంటే, కొన్ని దుష్ట శక్తుల వల్ల నేను నా నియోజకవర్గం దూరంగా ఉండాల్సి వస్తూ ఉంది, నా నియోజకవర్గం దూరం పెట్టాలని చూస్తూ ఉన్నారు, డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్ని కూడా దూరం చేస్తూ ఉన్నారు, కొంతమంది మంత్రులు నేను మొట్టమొదట ఎమ్మెల్యేని అవటం వల్ల నాకు సహకరించడం లేదు అన్నాడు. దాంతో చుట్టుపక్కల ఒకసారి షాక్ అయ్యారు. ఈయన వైసీపీ ఎమ్మెల్యేనే, ఫస్ట్ టైం ఎలక్ట్ అయితేనేమి, సెకండ్ టైం ఎలక్ట్ అయితేనేమి, ఆబ్వియస్గా వాళ్ళ పార్టీ వాళ్ళ సపోర్ట్ ఉండాలి. ఆల్రెడీ ఇప్పటికే వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి మంత్రుల మీద, ఈవెన్ ప్రభుత్వ వ్యవస్థలో ఉన్నటువంటి కొంతమంది అధికారుల మీద కూడా ప్రతిపక్షాలు ఓ రకంగా ఆడుకుంటూ ఉన్నాయి. ఇటువంటి మూమెంట్లో ఏంటి ఈయన ఇలా అన్నాడు అనేసి ఈయనేమంటున్నాడు, శంకరాయగూడెం సచివాలయానికి సంబంధించి కొన్ని ఇబ్బందులు ఎదురైనాయి, దానికి కారణం మా పార్టీలో ఉన్నటువంటి పెద్దవాళ్లే అన్న వేలో మాట్లాడుకుంటూ వచ్చాడు. ఆ ఊర్లో డెవలప్మెంట్ యాక్టివిటీస్, శంకరాయగూడానికి అన్యాయం జరిగింది, ఆ అన్యాయం అన్నది మా పార్టీలో ఉన్నటువంటి పెద్దల వల్ల అని చెప్పేసి డైరెక్ట్గా అంటున్నాడు అతను. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అండ్ ఇంకో కీలకమైనటువంటి ఒక వ్యక్తిని పరిచయం చేయాలి ఇక్కడ, గూడూరు ఎమ్మెల్యే వరప్రసాద్. ఆయన అయితే ఇంకా డైరెక్ట్గా అన్నాడు, బెదిరిస్తే బెదిరే క్యాండిడేట్ని కాదు నేను, నేను ఐఏఎస్ క్యాడర్ని, ఏమనుకున్నారో ఏంటో, మీరు ఇలాగనక చేస్తూ పోతే నాకు తిక్కరైతే నేను బీజేపీలో చేరిపోతా, నేను జగన్మోహన్ రెడ్డి వల్ల ఏం గెలవలా, నా డబ్బులు పెట్టి ఇక్కడ ఖర్చు పెట్టుకున్నాను, అండ్ మోరర్ నాకు నేను ప్రచారం చేసుకున్నాను, నన్ను చూసే ఓటేశారని చెప్పేసి అతను షాక్ ఇచ్చాడు. అతను ఎందుకు ఏంటయ్యా అన్నప్పుడు ఆయన చెప్పే పనులకి అధికారులు సహకరించడం లేదు, లోకల్ కూడా మిగతా నాయకులు సహకరించడం లేదు అని చెప్పేసి ఆయన బాధ ఆయనది. ఇక్కడ గూడూరు ఎమ్మెల్యే వరప్రసాద్ ఏకంగా బీజేపీలో చేరిపోతుందని చెప్పేసి గట్టిగా అన్నా, నేను జగన్మోహన్ రెడ్డి ఏమి వల్ల గెలవలేదు, నా అంతటి నేనే గెలిచానని గట్టిగా చెప్పినా ఆగ్రహం కనిపిస్తా ఉంది. ఒక రకంగా బగ్గుమంది ఆయనలో ఉన్న ఆగ్రహం కూడా. Next Kondeti Chittibabu, P Gannavaram M L A, అతను మంత్రులు డైరెక్ట్గానే అన్నాడు, అక్కడ ఆగ్రహ జ్వరాలు పెళ్ళుబుకుతూ ఉన్నాయి. ఇక్కడ చోడవరం ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ, ఆయన డైరెక్ట్ విజయసాయిరెడ్డి మీదే గట్టిగా మాటలు దాడి చేశాడు. ఏ రాజకీయ పార్టీలైనా సరే అసంతృప్తి ఉంటుంది, నివురుగప్పిన నిప్పులాగా ఉంటుంది అసంతృప్తి కూడా. కానీ సరైన సమయం ఉన్నప్పుడు భగ్గుమని ఒక్కసారిగా పెళ్ళుబుకుతుంది. ఈరోజు జరిగింది అదే, జరుగుతుంది అదే, జరగబోయేది అదే అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. అది not only Y C P, T D P, B J P, Congress ఎక్కడైనా సరే జరిగేది. కాకపోతే అధికారంలో వైసీపీకి ఇటువంటి ఆగ్రహ జ్వాలలన్నీ ఎదురవుతుండటం అనేది కుసింత ఇబ్బందికరమైనటువంటిదే. దానిని ఎలా ఓవర్కమ్ చేస్తారు ఈ పార్టీ వాళ్ళు ఏంటనేది మనం చూడాల్సి ఉంది. ఏది ఏమైనా వీళ్ళ వర్షన్ అన్నది జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఎవరైనా తీసుకెళ్ళగలిగితే కొంచెం పార్టీలో క్లారిటీ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఎవరిని ఎలా ఉంచాలి, ఎవరిని ఎటువంటి క్రమశిక్షణతో మెలుగలగా చూడాలి ఏంటని. అదర్వైజ్ మరి కొంతమంది తయారవుతారు, అందులో నో డౌట్.